Manrobo headlines. Megastar చిరంజీవికి ప్రత్యేక గౌరవం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయనున్న నేపథ్యంలో మెగాస్టార్ చిరంజీవికి ప్రత్యేక ఆహ్వానం అందింది. చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశిష్ట అతిథిగా మెగాస్టార్ చిరంజీవి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశిష్ట అతిథిగా హాజరు కావాలని కోరుతూ చిరంజీవికి ప్రత్యేక ఆహ్వానం అందింది. ఈరోజు సాయంత్రం 5 గంటలకు ప్రత్యేక విమానంలో మెగాస్టార్ చిరంజీవి విజయవాడ వెళ్లనున్నారు. మరోవైపు చంద్రబాబు ప్రమాణ స్వీకార కార్యక్రమం ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. బుధవారం ఉదయం 11:25 సీఎంగా బాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోదీ సహా పలువురు కేంద్ర మంత్రులు, వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, సినీ రాజకీయ ప్రముఖులు హాజరు కానున్నారు. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ కూటమి విజయం సాధించాలని ఆకాంక్షిస్తూ జనసేనకు చిరంజీవి 5 కోట్ల విరాళం ఇచ్చిన సంగతి తెలిసిందే. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించిన తర్వాత కూటమి సభ్యులకు శుభాకాంక్షలు తెలుపుతూ పోస్టులు పెట్టారు. పవన్ కళ్యాణ్ కూడా ఎన్నికల ఫలితాల అనంతరం చిరంజీవి నివాసానికి వెళ్లి ఆశీర్వాదం తీసుకున్నారు. ప్రమాణ స్వీకారానికి మెగాస్టార్ చిరంజీవితో పాటు రామ్ చరణ్ కూడా హాజరు కానున్నారు.